ఫస్ట్ దిగింది ఎయిట్ ఫైవ్ కా ఎయిట్ దిగా.
Hi guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు బ్లాగ్ ఏంటంటే సండే కాబట్టి బయటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి
వెళ్తున్నామో మాకే తెలియదు.
ఎక్కడికి వెళ్తున్నాము అయితే తెలీదు,
వెళ్తున్నాం.
వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో మీకు చూపిస్తాము.
మేము వెళ్ళి చూసి మీకు చూపిస్తాం. మేము వెళ్ళి చూసి మీకు చూపిస్తాం. ఒళ్ళు వేలుస్తా, ఒళ్ళు వేలుస్తా.
చూడు,
ఎట్లుండాలి ఆడుకోవడానికి క్లైమేట్. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉంటుంది అదేందా.
దాన్ని తీయాలంటారా నేను?
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
లెఫ్ట్ చూడ కొండ,
యాడుందా?
ఇంకా కొండని.
మీరు దిగండి, నేను ఆ కార్ ఆడ పెట్టి వస్తాను.
వచ్చా ఎప్పుడన్నా ఉందా?
బండి కాడికి వెళ్ళిపోదామా?
వాడు దిగాలని ఉన్నాడు అప్పటి నుంచి. మనం కాళ్ళు లాక్కున్నాం అంటే గుట్టెక్కి
బండి కాడికి వెళ్ళిపోయి మొహం కడుక్కోడు. రే రే ఏమి గాడిద
సో గాయస్, ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళి బయటకు అయితే వచ్చేసాము. నెక్స్ట్ ఎక్కడికి నిహా?
పార్క్
పార్క్ అయితే వెళ్తున్నాము. ఏ పార్క్ కూడా తెలియదు మాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత
ఎక్క అదిగో
సరే అరవతున్నాండి. అసలు ఇప్పుడు ఉందో క్లోజ్ కనుక్కుంటాను.
ఉంది
ఓపిక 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 తట్టుకోండి.
టికెట్లా మామా?
ఫ్రీ. సో గాయ్స్ ఫైనల్ గా అయితే ఏం పార్క్
ఆడకపోవాలి ఈడకపోవాలని డిసైడ్ అయ్యి వైకుంఠపురం పార్క్ అయితే వచ్చేసాం.
ఫస్ట్ టైం అనమాట రావటము. నువ్వు కూడా ఎలా ఉందో చూద్దాం.
ఇది అక్కండి మై నేను ఊపుతా, ఇది అక్కండి మై నేను ఊపుతా.
రా. ఇవే ఇంకా నిహా
బాగుంది.
మెల్లిగా రావెజ్జు.
బాగా ఆడికి ఫోటోలు దిగుదాం అన్నాడు.
యాడా వాడు కదిలితే అబ్బో అబ్బో.
రే ఫోటోలు అంటే దిగుదాం రారా. భలే ఉన్నాడు కదా నాని, బుట్టగా బుట్టగా. అంటున్నా నేనా బుడ్డగున్నానా బుడ్డగున్నానా?
ఈ బట్టల్లో నాని అయితే ఇసుకిస్తున్నాడు మమ్మల్ని, ఫొటోస్ దిగండి ఫొటోస్ దిగండి అని. ఇంకా వాడి కోసమే ఇద్దరం వెళ్తున్నాం.
నాకు ఒక గన్ను ఇస్తారా?
నువ్వు ఇసుకీయటం బట్టే మేమిద్దరం వస్తున్నాము. యా నువ్వు ఫొటోస్ తీస్తా, మమ్మల్ని తీయాలండి రా. నాని అవన్నీ వీడియోలో చెప్పకూడదురా,
భలే ఆతృత
నీ పైన లవ్ అక్క అనాల.
భలే ఆతృత, భలే ఆతృత. అక్కని తీయాలి, అన్నం తీయాలి, అక్కని తీయాలి, అన్నం తీయాలి.
వాడి వాడికి అంత ప్రేమ యాడ్ నుంచి వచ్చిందోరా మరి. మరి ఇంత ప్రేమ తట్టుకోలే. పిలుద్దాం వాళ్ళని.
పరుగులు తీ.
నేను చెప్పలే చెప్పలే.
దో మామూలుగా లేదు ఈరోజు. ఓయమ్మ
బ్యాక్ హార్స్ రైడర్ అంటారు ఇది.
బన్నీ, ఏం బన్నీ
మా అమ్మని ఏడిపిస్తానండి నేను. ఎంత ఏడిపిస్తానండి నేను కుదురుకున్నాను అసలునే.
అది తెలీదు తెలీదు.
అడుగుతాను.
ఉన్నా ఇది చూడు ఈజీగా ఉంది. వాకిట్ అంటే చాలు. వెనకాల సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేస్తున్నాడు. చేయనాని ఇలా చేయాలా? One hundred.
One twenty five thirty eight hundred.
రెండే కదా జారా బండక్క ఇది, మనం అనుకున్న తప్పు.
ఏం బన్నీ, నాని అయితే సిక్స్ ప్యాక్ కూడా తెచ్చుకునేసాడు.
వాడికి చూడక్క హ్యాండ్స్ అట్టే
ఓ వీడికేంది ఎయిట్ ప్యాక్.
రేస్ గుర్రం వాడు.
నువ్వు నీ చెల్లి.
ఎవరత్త? కాసేపు కూడా ఆనందం పని వచ్చేసి
వెనక్కి వెళ్ళరా నువ్వు.
అటు వెళ్ళిపోండి మై మీరు.
ఈ ఎండకి టైర్డ్ అయిపోయాము,
మరి గుండు చేసుకోమంటావా?
ఇంకా బయలుదేరిపోయాము.
ఫ్రెండ్
ఈ అబ్బాయి గారు
వాడు కర్రుడు.
తను.